పామా పామా ఎలిక కోడి అరుస్తుంది ఏంటా అని చెప్పి మమ్మీ చూడ్డానికి వెళ్ళింది.
ఇదిగో పామే. అదిగో అదిగో దళ్ళు దళ్ళు అదిగో కట్టల పోగు అదిగో అదిగో కట్టల పాము అదిగో కట్టల పాము.
పామా ఎక్కడా? అమ్మో,
ఓయ్ కాదు, కట్టల పాము కాదు కాదు, చెప్తా ఉండు.
తాసుపామా?
అదే రోడ్ల మీద వెళ్ళొద్దు కదా, దాని పేరేంటి
ఏం పాము?
దాని పేరేంటి?
చూడండి ఫ్రెండ్స్, పాము పిల్ల. అదిగోండి అదిగోండి, దడి మీద పాకుతుంది. అందుకనే మా కోడి పెట్ట అరుస్తుంది. దొరకదు మమ్మీ, దొరకదు. అది దడిలో ఉంది కదా, దాన్ని లాగాలి ఫస్ట్.
లాగాలంటే మనకు అంత ధైర్యం లేదు.
ఇప్పుడు అదిగో దానిలో దూరింది.
కనపడుతుందా? వెళ్ళిపోయిందా?
ఇదిగిదిగో ఇక్కడుంది, అదిగోదిగో.
మళ్ళీ ఇటు వచ్చింది.
దాన్ని ఇలా లాగి చంపాలి.
అదిగో అదిగో అదిగో
తలక ఇటు పెట్టి చూస్తుంది.
తోలేనా తోలేనా?
వామ్మో, డేంజరే ఇది పాము. బురదగా అయితే ఏం కాదు కానీ కాదు, మచ్చలు మచ్చలుగా ఉంది.
బురదగా కాదు ఇది. ఇది గుమ్మడిత్తులు పాము.
దొల్ల దూరేసింది. నీకు అందుకే డౌట్ వచ్చింది కదా.
కోళ్ళు అంత అంత అటు అటు వెళ్ళిపోయింది, అటు వెళ్ళిపోయింది.
వెళ్ళలేదమ్మా, ఇక్కడే ఉంది, ఇక్కడే దూరింది.
ఆకుల మీద ఉన్నట్టు జు చు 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 చేలు కదా. జు జు చు కోళ్ళు అరిచినాయి అంటే అదే.
వచ్చి చూసుకోవాలి ఎందుకు అరుస్తున్నాయి ఏంటా అని.
అవి అరితి ఎలుగు వచ్చినా పాములు వచ్చినా అవి అరితి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇప్పుడు మమ్మీ ఈరోజు కర్రీ potlakayi curry చేయబోతుంది అనమాట.
కరేపాకు రెబ్బలు ఎత్తురా.
అది పిసికి పొట్లకాయలు అంటారు కదా, అవి రెండు తీసుకొచ్చారు నాన్న సెంటర్లో. ఫస్ట్ కరివేపాకు అయితే కోసుకుందాము. మొన్న చాలా ఫ్రెష్గా ఉంది, మళ్ళీ పురుగు పట్టేసింది. మొన్న వర్షాలు పడినాయి కదా, ఆ వర్షాలకి పురుగు పట్టేసింది. ప్రజెంట్ ఒక మూడు డబ్బులు అయితే కోసుకున్నాం. ఇదిగో మమ్మీ, కడగాలి కదా. అవి చాలా చిన్న చిన్నగా ఉన్నాయి కదా కాయలు, సరిపోతుందా కూర?
ఓ ఫోటో సరిపోతుంది.
నాన్న రాత్రి చిన్న ముక్క కట్ చేసి ఎలికి పెట్టాడు, అదే మిషన్లో పెట్టాడు పడ్డానికి.
ఏంటి దీనిదా?
అదే పచ్చిమిర్చి ఉన్నాయా
పొట్టకాయలు అక్కడ చెక్కి కడిగెత్తుకోదండి.
బయట? ఇక్కడ మళ్ళీ ఇదంతా అంటుకుంటుందనా?
ఇక్కడ
సరే, అక్కడైతే వాటర్ పోస్తే వెళ్ళిపోద్ది. చాకుతో కూడా అనుకోవచ్చు కదా, స్పూన్తో అనుకోవచ్చు, చాకుతో అనుకోవచ్చు. ఎందుకు అది పైది తీసేస్తారు?
పసరు కంపేస్తుంది.
పసరకంపు. ఈ రెండు కాయలు ఎంతటి మమ్మీ? చూడు అసలు ఇది చాలా చిన్నగా ఉంది.
ఇరవై రూపాయలు
ఇరవై రూపాయల.
పిసి పొట్టకాయలు అంటారు.
మేము చిన్నపిల్లప్పుడు మన దొడ్లో పెట్టారు కదా మీరు, ఎన్ని కాయలు కాస్తాయో, బీరకాయలు, సొరకాయలు కదా, పొట్లకాయలు.
పెట్టాను బాగా కాసి
ఒక సంవత్సరం అయితే గోరుచుక్కులు చెట్లు పెట్టారు గుర్తుందా?
బహారు
అసలు ఒక్క చెట్టుకి ఎన్ని కాయలో మమ్మీ, గుత్తులు గుత్తులుగా ఎన్ని కాసాయో.
మీరు చిన్నగా
ఫ్రై చేసేదానివి, చాలా బాగుండేది. చూడండి ఫ్రెండ్స్, ఇలా పైన మొత్తం ఇలా పొట్టు ఇలా తీసేసుకోవాలి. చాలా నీట్గా ఉంది కదా. ఇలా తీసేసుకుంటే పసర వాసన రాదంట. స్పూన్ని సైడ్కి ఇలా తిప్పి గీకాలి.
కడగా
ఇలా గీరుకున్న తర్వాత వాటర్తో శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. మమ్మీ కొంతమంది ముక్కలు కోసుకున్నాక వాటర్లో వేసేస్తారు కదా, అట్లా వాటర్లో వేయకూడదు ముక్కల్ని.
నీరు లాగేస్తుంది.
నీళ్ళు లాగేసి కర్రీ అసలు మగ్గదు.
ఈ లేతకాయలు అనుకో నీరు లాగేసి ఊట ఊటంతా అలాగే ఉంటుంది. కూర ఉడికిపోద్ది కానీ ఊట ఉండిపోద్ది.
ఇవి కూడా కొంతమంది పిసుకుతారు, ఉప్పేసి పిసుకుతారు.
ఉమ్,
నేనైతే అలా పిసికితే కొన్ని విటమిన్స్ పోతున్నాయి అంటున్నారని మామూలుగా ఇలా కడిగేసేసి కోసి వండేది.
ఉమ్, ఓకే.
ఇంతవరకు కోసేవాళ్ళం, ఇప్పుడు కొయ్యట్లే.
ఉమ్, ఉమ్.
ఇంతవరకే ఉప్పేసి గట్టి పిసికేవాళ్ళం.
అవును.
ఇప్పుడే కాకరకాయ, ఇది బీరకాయ అన్నీ ఇలాగే పిసికేవాళ్ళం.
కాకరకాయ ఒకటి, పొట్లకాయ, బీరకాయ.
ఇప్పుడు పిసకట్లే.
ఉమ్. అవి అందులో ఉన్న విటమిన్స్ మినరల్స్ పోతాయని.
నేను ఎత్తుకెళ్తున్నా,
షమ్మ బయట ఎంత ఎండో బాబాయ్.
ఎట్టయితే నేను ఎత్తుకెళ్తున్నా.
కరివేపాకు, ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి. కరివేపాకు మేము ఏ కర్రీ చేసుకున్నా కంపల్సరీ అండి. కరివేపాకు మన కర్రీస్లో వేసుకుని తింటే చాలా మంచిది.
మనకు చెట్టు ఉంది కదా, చెట్టు ఉంది కదా
ప్లస్ ఏంటంటే విలేజెస్లో ప్రతి ఇంట్లో మొక్క ఉంటుంది కదా.
ప్రాబ్లం. టౌన్లో అయినా
ఉమ్,
ఐదు రూపాయలు ఇక్కడ బోడు కరివేపాకు కడుతున్నారు.
అవును.
పల్లెటూరులో కన్నా టౌన్లోనే బాగా దొరుకుతుంది ఫ్రెష్గా.
ఉమ్. అక్కడ మా మార్కెట్లో కూడా మమ్మీ, ఇప్పుడు మనకి ఇక్కడ చాలా రేటు ఉంటుంది. అరకిలో ఇక్కడ ముప్పై రూపాయలు, నలభై రూపాయలకి అమ్ముతారా. అక్కడ ఒక్కొక్క కూర అహా, మనకి సెంటర్లోనేమో అరకిలో నలభై రూపాయలకి అలా అమ్ముతారు. అక్కడైతే అరకిలో ఇరవై, ముప్పై. చాలా తేడా ఉంది అక్కడికి ఇక్కడికి.
టౌన్లోనే రేటు తక్కువ.
అవును. కానీ కొంతమంది ఏమనుకుంటారు, పల్లెటూరులోనే తక్కువ రేట్లకు వస్తే కూరగాయలు అనుకుంటారు.
లేదు లేదు,
లేదు లేదు, అస్సలకి సిటీస్లోనే తక్కువ రేటుకి వస్తాయి కూరగాయలు.
పళ్ళు అయినా సరే అక్కడే రేటు తక్కువ.
అవును.
పల్లెటూరు పల్లెటూరు అంటారు, పల్లెటూరులోనే రేటు ఎక్కువ.
అవునవును.
గింజ కట్టేసింది, కొంచెం కట్టేసింది.
అప్పుడే లేతగానే ఉన్నాయి కదా.
ఇది బాగా లేతగా ఉంది, ఇది బాగా లేతగా ఉంది.
ఉమ్, అలా కొయ్యగానే కట్ అయిపోవాలి. చూడండి చాలా లేతగా ఉంది ఇది.
ఇదిగో చూసే గింజ కట్టింది కదా, అందుకే అన్న.
ఆ, ఆ.
కొంతమంది బీరకాయ కోసినట్టు కోసుకుంటారు ముక్కలు.
ఉమ్,
నేనైతే ఇలా కోస్తాను,
రౌండ్గా.
ఇలా కోసుకోవచ్చు, బీరకాయ ముక్కల్లాగాను కోసుకోవచ్చు.
ఉమ్, చిన్న చిన్నగానా?
ఎలా అయినా బాగానే ఉంటుంది, ఎవరు అలవాటు వాళ్ళకి, అంతేనా.
అవును. ఉమ్.
ఇది ఎలా చేశారేంటి అనుకోవడానికి లేదు. ఏ ఊర్లో ఉండే అలవాటు వాళ్ళకి అలవాటు అంతే.
అవును, అయినా కర్రీ వండేటప్పుడు మనం కలుపుతూ ఉంటాం కదా మమ్మీ, మెత్తగా అయిపోతుంది.
మళ్ళీ కాదు. ఇది కొంచెం పీసు కట్టింది చూసే చిన్నకాయనే, అందుకే అన్న ఇది పీసు కట్టినట్టుంది అని కోసినప్పుడే తెలిసింది.
అవును.
ఇది పారేసా
అదేంటి ఈ కాయ కన్నా అదే పెద్దది కదా, ఇది చిన్న కాయ.
అంటే కొన్ని హిట్స్ మారిపోతాయి ఎండలకి, ఎండలు వేస్తున్నాయి కదా హిట్స్ మారి.
మరి ఎండేమో అలా ఉంది బయట చూడండి ఎంత బాగుందో ఎండ.
ఇది ఇది చూడు ఎలా ఉందా, పెద్దదే, దాని మీద గింజ కట్టలే ఇంకా
అట్లా ఇది కర్రీ మగ్గి ఎంత అయిద్ది?
లేత అబ్బో తింటే ముగ్గురికి కరెక్ట్గా, రెండో పూట చాలు.
సరిపోదు. ఇప్పుడు నువ్వు దీన్ని ఉట్టిగా ఎగురేస్తున్నావా లేకపోతే ఎట్లా వండుతున్నావు?
పాలు పోద్దాం బాగుంటుంది.
పాలు పోసి చేస్తావా?
వేసుకునేవాళ్ళు పచ్చి రొయ్యలు వేసుకోవచ్చు, ఎండు రొయ్యలు వేసుకోవచ్చు. మనమైతే ముగ్గురు తినకూడదు.
అవును
నాన్న నాన్న కూడా బిళ్ళలు వేసుకుంటున్నాడు కదా, కాబట్టి నేను తినకూడదు, నువ్వు బాలింతరాలు తినకూడదు.
అవును.
అందుకే పాలు పోస్తాం.
చూసారు కదా, కర్రీలో కోసం ఇట్లా ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, పొట్లకాయ ముక్కలు ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వాయుగుండం అన్నారు, మళ్ళీ పోయిందేమో.
ఎండేస్తుంది కదా,
అవును.
కూర వండేద్దాం
ఓకే, ఒక పక్క రైస్ కూడా పెట్టేస్తుంది. తగినంత ఆయిల్ వేసుకోవాలి.
సరిపోద్దులే చిన్నకాయలాగా.
ఓ ఎక్కువైనా మళ్ళీ నూనె నూనెగా ఉంటుంది కూర అంతా. షూ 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 కోళ్ళు చూడండి, షూ ఇసిగిచ్చేస్తున్నాయి.
నాకు నూనె ఎక్కువైతే నాకు ఇష్టం ఉండదు. నీసు కూరలు అయితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కాయగూరలు తక్కువే పడద్దు.
ఎంతైనా మమ్మీ కర్రీస్లో ఆయిల్ తక్కువ వేసుకుంటుకుని మంచిది. కొంతమంది ఆయిల్ కనబడాలి అనేటట్టుగా వేసుకుంటారు.
కూరగాయల్లో తక్కువే పట్టింది, అంత తినకూడదు.
ఇప్పుడు దినుసులు అయితే వేసేసుకుందాం. కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర.
జీలకర్ర,
ఇవి వేగిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు.
అది దళ్ళు శుభ్రంగా కట్టుకో.
అవును, ఆనియన్స్ అయితే వేగిపోయినాయి.
వేగిపోయింది. నా ఇందాక నుంచి అనుమానంగా ఉంది, కోడి పిక్కి అంటుంది. ఎల్లి చూస్తే కనపడింది సన్నగా.
నేను ఎలికేమో అనుకున్నా, ఒక్కోసారి ఎలుకలు వచ్చినా అట్లానే అరుస్తాయి కదా.
ఫస్ట్ ఎలికే అనుకున్నా. కొంచెం సాల్ట్ వేద్దాం, మగ్గిద్ది.
కాకపోతే కొంచెం వేసుకోవాలి కదా ఇప్పుడు.
అది మగ్గిపోద్ది కదా, అంత ఉండదు కూర.
అవును, ఎక్కువైపోద్ది మళ్ళీ. జస్ట్ ఇవి మగ్గడానికి సరిపడా వేసుకోవాలి.
కొంచెం పసుపు అంతే.
చిటికెడు పసుపు వేసుకొని ఇలా ఒకసారి పైకి కింద కనుక్కోవాలి.
చేపు మగ్గనిద్దాం.
మగ్గిందో లేదో చూద్దాం.
కారం
పొట్లకాయ ముక్కలు మగ్గిన తర్వాత కారం వేసుకోవాలి. పాలు ఎప్పుడు పోసుకోవాలి?
కొంచెం వాటర్ వేసి మగ్గినాక దింపే ముందు పోసుకోవాలి. కొంచెం వాటర్ వేద్దాం, కొంచెం వేద్దాం కారం.
ఓకే.
చాలు. కొంచెం వాటర్ వేసి
ఒక పక్క రైస్ కూడా ఉడికిపోతుంది, ఒక పక్క కర్రీ. ఇప్పుడు ఆ ముక్కలు ఉడకడానికి సరిపడా తగినన్ని వాటర్.
కొంచెం చాలు చాలు.
ఓకే.
చాలా కొంచెం వేస్తాను. ఇందాక తక్కువ వేసుకున్నావుగా.
ఎక్కువైతే ప్రాబ్లం, తక్కువైతే ఏం కాదు, మళ్ళీ వేసుకోవచ్చు. కొద్దిగా తక్కువైందని చెప్పి కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేస్తాం.
ఇది మగ్గినాక పాలు పోస్తున్నాను.
ఓకే, మూత పెట్టు. రైస్ ఇంకా ఉడకాలి.
కొంచెం కొంచెం ఉడకాలి.
వావ్, పాలన్నీ పైన భలే తేట కట్టినాయి.
పాలు పోస్తాను. పొట్లకాయలు పాలు పోసాను. తీస్తుంటే
చిక్కటి పాలైతే ఇట్లా.
కొంచెంసేపు ఇంకా ఇంకా బాగుంటుంది. ఈ యొక్క కేంద్రంలో కొంచెం పలస.